V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number nine three nine eight nine eight five three nine seven.
Tenali Janasena party కార్యాలయంలో భోగి సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. జనసేన పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి భోగి మంటలు వెలిగించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గంగిరెద్దులు వచ్చాయి, హరిదాసుడు వచ్చాడు, పల్లెటూరు వాతావరణంలో సెట్టింగులు వేశారు. చిన్నారులు కోలాటం ఆడారు. ప్రాంగణం అంతా ముగ్గులతో అందంగా తీర్చిదిద్దారు. ప్రతి ఒక్కరూ మంత్రి మనోహర్కు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపి పూలమాలలు, బొకేలు ఇచ్చారు. కొందరైతే శాలువాలతో సత్కరించారు. ఈ విధంగా భోగి సంక్రాంతి కలిపి చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ, ఇది రైతుల పండుగ. రైతులు కష్టపడి పండించిన ధాన్యానికి మంచి ధర రావాలని, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. రైతుకి గౌరవం దక్కే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని మంత్రి మనోహర్ పేర్కొన్నారు. మోడీ సహకారంతో చంద్రబాబు నాయుడు అనుభవం, పవన్ కళ్యాణ్ ఆలోచనలతో మనం అభివృద్ధి పదంలో ముందుకు సాగుదామని తెలిపారు మంత్రి నాదెండ్ల మనోహర్.
ఏలేలో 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 ఏలేలో. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ, సంబరం పూసిందిర మన నేల. చలిగాలిలో చిగురించే ఉదయం, భోగి మంటల వేడి ఓ వరం, గతం నిండిన బాధలన్నీ కాలిపోతే భవిష్యాశల తొలి కిరణం. ఈ భోగి చిరునవ్వులు మంట చుట్టూ, పెద్దల మాటల్లో జీవన తత్వం, అమ్మ చేతి తీపి సువాసన, ఇల్లంత మమకార గీతం. పంటల నవ్వులు ఉప్పొంగే వేళ, పల్లె గుండెల్లో పండగ పొంగే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ. ముంగిట ముగ్గుల రంగుల లోకం, గొబ్బెమ్మల వెలుగుల మాయా, చెరకు చంపపై తీపి నవ్వులు, కన్నె పిల్లల కోలాటాలు, కొత్త బట్టల్లో మురిసే కలలు, పల్లెదారుల్లో పాదాల తళుకు, భక్తి హరిదాసుల కథలు, ప్రతి అడుగు వెలిగించే వెలుగు. ఇంటింట ధాన్యరాసులు, వంటింట పాల పొంగులు, కొత్త అల్లుళ్ళ ఊసులు, కోడి పందేల ఆటలు, ఎద్దుల మెడలో గంటల నాదాలు, గంగిరెద్దుల ఆటల మేళాలు, పంట కోసిన చేతుల గర్వాలు, భూతల్లి ఇచ్చే భోగభాగ్యాలు, పల్లెటూళ్ళే స్వర్గద్వారాలే. పంటల నవ్వులు పలికే వేళ, పల్లెలో పండగ పూసే వేళ, ఆకాశమంతా రంగుల కలలా సంక్రాంతి వచ్చిందిర ఈ వేళ. అరిసెల తీపి అత్తరు వాసన, అమ్మ చేతుల్లో ప్రేమ పరవశం, అరవిందంలా ఆతిథ్యం నిండేలా చుట్టూ చేరిన చుట్టరికాలతో బాధలు మరిచే ప్రతి ఇంటిలో, బంధాలు మురిసే ప్రతి పల్లెలో సంక్రాంతి తెచ్చింది మనకు నిజమైన జీవనవరం. కనుమంటేనే పశువులకు వందనం, ప్రతి ఇంటా పశుపాద పూజలు, పశువుల కళ్ళలో మెరిసే ఆనందం, పల్లె గుండెల్లో ఉప్పొంగే ఉత్సాహం. ఈ నేల ఉన్నంత కాలం ఇది ప్రకృతితో మనిషిని ముడిపెట్టిన ఓ బంధం. ఏటా వచ్చే పండుగ కాదిది, మన గుండెల్ని పిలిచే జ్ఞాపకమిది, మన మూలాలను మనకు గుర్తు చేసే ఓ జీవన గీతం. ఈ.
ఈరోజు తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో మా నాయకులు, శ్రేయోభిలాషులు, ప్రత్యేకంగా మహిళామణులు ఎంతో మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఉదయం నుంచి ఒక పండుగ వాతావరణంలో మన సంక్రాంతి జరుపుకోవాలనే తపనతోటి వాళ్ళు చేసిన ఏర్పాట్లు, రైతులకి అన్నిటికన్నా ఒక గర్వపడే పండుగ మన సంక్రాంతి పండుగ. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. కష్టపడి పండించిన ధాన్యానికి అన్ని విధాలుగా ఒక మంచి ధర రావాలని, అమ్మిన ధాన్యానికి డబ్బులు కూడా సకాలంలో రావాలని, తద్వారా వారు వారి కుటుంబ సభ్యులకి బట్టలు కొనుక్కునే కార్యక్రమం, ఒక మంచి పండుగ జరుపుకునే కార్యక్రమం, అందరూ సంతోషంగా ఉండాలనే తపనతో రైతు సోదరులందరూ కూడా ఎదురు చూస్తారు. అటువంటి సంక్రాంతి పండుగ ఎక్కడ చూసినా గంగిరెద్దులు, మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన ప్రాంతంలో ఎప్పుడు కూడా తెలుగు జాతి గర్వపడే విధంగా అనేక ప్రాంతాల నుంచి, దేశాల నుంచి కూడా మన సంక్రాంతి వేడుకలకి మన దగ్గరికి వస్తుంటారు. సో ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషం నింపాలని, మన పంటలు, మన పొలాలు, మన రైతాంగం ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉండి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా మనం అభివృద్ధి చేసే విధంగా కలిసిమెలిసి మన కూటమి ప్రభుత్వంలో అందరం కూడా ఒక ఐక్యతగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆలోచనతో అయితే నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తున్నామో అదే అభివృద్ధి పందాలో మన ప్రాంత అభివృద్ధి జరగాలని, ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమం, అభివృద్ధి రెండూ వచ్చే విధంగా కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే పండుగ వాతావరణం రైతుల కుటుంబాల్లో ప్రత్యేకంగా రైతుకు గౌరవం దక్కే విధంగా మా కుటుంబ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.